Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం, ప్రతి ఒక్క మనిషికి మంచి చెడు అనే ఒక టైం అనేది వస్తూ ఉంటుంది. బట్ ఏ టైం అయినా సరే ఏది కూడా స్టాటిక్గా ఉండదు. మంచి అయితే ఎలా అయితే వస్తుందో దాని వెనకాల చెడు వస్తుంది. చెడు వెళ్ళిపోయినాక మళ్ళీ తిరిగి మంచి అనేది వస్తుంది. సో ఆ మంచి చెడు టైం అనేది మనకి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎలా స్టార్ట్ అవుతుంది, వీటికి సంబంధించిన మనకంటూ ఏమైనా సంకేతాలు వస్తాయా, వాటి గురించి మనకి అవగాహన లేకపోవటం మూలన మనం వాటిని గుర్తించలేకపోతున్నామా? ఫ్రెండ్స్, దీని గురించే మన శాస్త్రాల్లో ఒక కథ కూడా ఉంది. నారదముని ఒకసారి ఇలాగే వెళ్తూ వెళ్తూ శ్రీకృష్ణుని అడిగారట, ప్రతి దానికి ఒక కార్యం అనేది ఉంటుంది, ప్రతి పని వెనకాల ఏదో ఒక అర్థం అనేది ఉంటుంది. అలాగే మంచి అలాగే చెడుకి కూడా కొన్ని సంకేతాలు అనేవి ఉంటాయి. వాటి గురించి అవగాహన లేకపోవటం మూలన మనిషి అనేవాడు దాన్ని గుర్తించలేకపోతాడు. సో అప్పుడు నారదముని అడుగుతారనమాట, సో ఆ సంకేతాలు ఏ విధంగా ఉంటాయి ప్రభు, కాస్త తెలియచేయరా అని చెప్పి. సో అప్పుడు కొన్ని ఇటువంటి సంకేతాల గురించి నారదమునితో శ్రీకృష్ణ వారు ఈ విధంగా చెప్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో పూర్తిగా మంచి టైం బ్యాడ్ టైం అనేది స్టార్ట్ అవబోయే ముందు మనకి ఎటువంటి సంకేతాలు అనేది వస్తాయో తెలుసుకుందాం. దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే నోటిఫికేషన్ రూపంలో మీ దగ్గరికి వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తెలుసుకుందాం. చూడండి, నిద్రపోవటం. నిద్ర అనేది ప్రతి మనిషి సహజ జీవితంలో వాళ్ళకొక డైలీ దినచర్య. బట్ ఈ నిద్ర అనేది పోయిన తర్వాత ఎప్పుడైతే బ్రహ్మ ముహూర్తంలో జనాలకి ఎవరికైతే మెలకు అనేది వస్తుందో, అలాగే ఆ టైంలో వాళ్ళు నిద్ర లేచిన తర్వాత వాళ్ళకి వేరే ఏ ఆలోచన లేకుండా స్వయాన ఈశ్వరుని స్మరిస్తూ ఉంటారో అటువంటి వాళ్ళకి ఇది ఒక మంచి సంకేతం అన్నమాట. ఆ సంకేతం ఏంటి అని అంటే, స్వయంగా భగవంతుడే మీకున్న సమస్యల నుంచి మిమ్మల్ని కాపాడటానికి, తన హెల్ప్ చేయటానికి ముందుకు వస్తున్నారని దానికి సంకేతానికి అర్థం అన్నమాట. సో ఎవరికైతే బ్రహ్మ ముహూర్తంలో నిద్ర మెలకు వచ్చి రాగానే ఈశ్వరుడే గుర్తొస్తున్నారు అని అంటే మాత్రం ఖచ్చితంగా ఇది చాలా పాజిటివిటీ వైబ్స్ అన్నమాట. ఇక ఎవరైతే ఎప్పుడు చూసినా చాలా ఆనందంగా, అంటే మనం ఎప్పుడు ఒకేలాగా ఉండం, మనిషి అనేవాడు ఎంతో మూడ్ స్వింగ్స్తో కలిగి ఉంటాడు. సో ఎప్పుడైనా సడన్గా మీకు మీరుగా ఎంతో హ్యాపీగా ఉండటం వల్ల, అలాగే మీకు ఊరికూరికే నవ్వు అనేది రావటం, అంటే ఏదో ఎకిల్ నవ్వు కాదండి, మీ నుంచి మీరు లోపల ఎంతో ఆనందంగా ఫీల్ అవుతూ మీకు ఎంతో మంచి వైబ్స్ అనేవి వస్తున్నాయి. మీ కోపాన్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ మీ ఆనందాన్ని సంతోషాన్ని ప్రతి ఒక్కరితో పార్టిసిపేట్ అనేది చేసుకుంటున్నారు. ఇది కూడా ఒక సంకేతం. మనిషి తనకి తానే లోపల నుంచి ఇన్నర్గా హ్యాపీగా అప్పుడే ఫీల్ అవుతాడు ఎప్పుడైతే తనకి ఒక సిక్స్త్ సెన్స్ ఏదైతే ఉంటుందో అది తెలియచేస్తూ ఉంటుందన్నమాట. ఇక ఇక్కడి నుంచి మనకంతా మంచి జరుగుతుంది అని చెప్పి ఇది కూడా ఒక సంకేతం. ఫ్రెండ్స్, మీ ఇంటి వాకిట్లో కానీ ఆవు లేదా అలాగే కోతి అనేది పద్దాక ఆహారం తీసుకోవటాని కోసం కానీ మీ ఇంటి వాకిట్లోకి వస్తున్నా, అలాగే పిల్లి మీ ఇంటి చుట్టుపక్కన ఉన్న ఏరియాలో పిల్లల్ని పెట్టడం అంటే బిడ్డల్ని జన్మ ఇవ్వటం అనేది జరిగినా, ఇక అలాగే పక్షులు పిచ్చుకలు ఏవైతే ఉంటాయో అవి తేప మీ ఇంటి మిద్ది పైన కానీ మీ ఇంటి చుట్టుపక్కన ఉన్న చెట్ల మీద కానీ పద్దాక వచ్చి శబ్దం చేస్తుంది అని అంటే మాత్రం ఇది కూడా ఒక మంచి సిమ్టమ్ అన్నమాట. మీకు రాబోయే టైంలో ఎంతో మంచి జరగబోతుందని చెప్పేసి దీనికి ఒక సంకేతం. అలాగే చిన్నపిల్లలు మీకు తెలియకుండానే మీ ఇంటికి పెద్ద పెద్దాక చిన్నపిల్లలు అనేవాళ్ళు రావటం, అలాగే వాళ్ళు మిమ్మల్ని చూసి నవ్వటం, ఇక మీకు తెలియని వాళ్ళు కూడా చిన్న చిన్న పిల్లలు ఎవరైనా మీ ఇంటికి పెద్దాకు వస్తున్నారు అని అంటే మాత్రం ఖచ్చితంగా అది చాలా మంచి సంకేతం. మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు పిల్లల్లోనే దేవుడి రూపం ఉంటుంది అని చెప్పేసి. సో ఇది కూడా మీకు ఒక చాలా పాజిటివిటీ వైబ్స్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇక దీంతో పాటు ఐదోది ఫ్రెండ్స్, ఎప్పుడైతే మనకున్న ఖర్చులు ఏవైతే ఉంటాయో అవి క్రమక్రమంగా అంటే మనకి ఎప్పుడు ఏదో ఒక ఖర్చు అనేది వస్తూ ఉంటుంది. బట్ సడన్గా మన ఖర్చులు ఆగిపోవటం అంటే మన డబ్బు అనేది ఖర్చు అవ్వకుండా మనకి తెలియకుండానే వేరే వేరే సోర్సెస్ నుంచి డబ్బు అనేది మనకి రావటం అనేది జరుగుతుంది అని అంటే మాత్రం ఇది కూడా చాలా మంచి సంకేతం అన్నమాట. సో దీన్ని కూడా మీరు గమనించుకుంటే మీకు తెలుస్తుంది. ఇక దీంతో పాటు మీరు ఎప్పుడైతే గుడికి కానీ మీ ఇంట్లో ఉన్న పూజా మందిరానికి కానీ వెళ్ళి పూజ చేస్తున్నప్పుడు దేవుడు పటాలు కానీ దేవుణ్ణి కానీ చూస్తున్నప్పుడు మీకు ఆ దేవుడు విగ్రహం కానీ పటం కానీ చూసినప్పుడు ఆ దేవుడు ఎంతో ఆనందంగా సంతోషంగా మీకల్లే చూస్తున్నారన్న ఫీలింగ్ కానీ మీకు వచ్చింది అని అంటే మాత్రం ఇది అద్భుతమైన పాజిటివిటీ వైబ్స్ అన్నమాట. చాలాసార్లు మనం చేస్తూ ఉంటాము, పూజ అనేది చేస్తూ ఉంటాము, గుళ్ళకి వెళ్తూ ఉంటాము. బట్ మనకి తెలుస్తూ ఉంటుంది. కొన్నిసార్లు రోజు చూసే పటమే మనకి రకరకాలుగా దేవుడు ఇవాళ ఎందుకు కొంచెం మనకి మామూలు పటంగా కనిపించటం, కొన్నిసార్లు ఉత్తేజంగా వాళ్ళ కళ్ళల్లో మనకు ఒక స్పార్క్ అనేది కనపడటం, అటువంటివి కొన్ని మనం మన ఇన్నర్ సైడ్ నుంచి ఖచ్చితంగా ఫీల్ అవుతూ ఉంటాము. దీన్ని ఖచ్చితంగా మీరు గమనించి చూడండి. ఒకవేళ మీకు అలా అనిపిస్తే అది చాలా మంచి రిజల్ట్స్. ఇక అలాగే ఆడవాళ్ళకి కానీ లెఫ్ట్ సైడ్, మగవాళ్ళకి కానీ రైట్ సైడ్ అనేది ఏదైతే ఉంటుందో అటువంటి సైడ్ వాళ్ళకి ఏదైనా వైబ్రేషన్ వచ్చినా, లేదంటే కన్ను అనేది వాళ్ళకి పద్దాక తెరబడుతూ ఉన్న ఇటువంటి సిమ్టమ్స్ కూడా చాలా మంచికి సంకేతం అనేది ఇస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఎప్పుడైనా మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీకు కానీ గౌమాత అంటే ఆవు అనేది ఎదురు రావటం, అలాగే ఎవరైనా సాధు సంతులు అనేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీకు ఎదురు పడ్డారు అని అనుకుంటే మాత్రం అది వన్స్ టైం కాదు ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు బయటికి వెళ్తున్నా అనుకోకుండానే ఆవు కానీ సాధు సంతులు కానీ ఋషులాగా ఉండేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీకు ఎదురు పడుతున్నారు అని అంటే మాత్రం ఖచ్చితంగా మీరు వెళ్ళేటప్పుడు మీరు ఏదైతే పని అనుకొని వెళ్తున్నారో ఆ పని ఖచ్చితంగా మీకు మంచి అనేది జరుగుతుంది. ఇది కూడా ఒక పాజిటివిటీ వైబ్ అన్నమాట.
ఇక అలాగే సాయంత్రం పూట మీరు ఎవరికి చెప్పకుండానే, ఎక్కడి నుంచి మీరు ఆర్డర్ చేయకుండానే మీ ఇంటికి కానీ అసలు సంధ్యాల ఏదైనా నిండుగా ఉన్న పాత్రలో, అది గ్లాస్ కావచ్చు, గిన్నె కావచ్చు, ఏదైనా కావచ్చు, దాంట్లో ఫుల్ ఆఫ్ మిల్క్, పాలు లేదంటే నీళ్లు, అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా మీకు స్వీట్స్ అనేవి ఇస్తున్నా ఇది మీకు చాలా మంచిది. కంప్లీట్ lakshmi kataksham కలగబోతుందని చెప్పేసి దీనికి సంకేతం. అవును ఫ్రెండ్స్, అనుకోకుండా మీకు ఆ సమయంలో ఎవరైనా తెచ్చి పాలిచ్చినా లేదంటే నీళ్లు తెచ్చిచ్చినా, అలాగే స్వీట్స్, ఈ మూడు లక్ష్మీ కటాక్షానికి మీకు వచ్చే సంకేతం. ఇప్పుడు దాకా మనం మంచి జరిగేటప్పుడు వచ్చే సంకేతాలు ఎలాగా ఉంటాయో అనేది తెలుసుకుందాం. అలాగే చెడు జరిగేటప్పుడు కూడా మనకంటూ కొన్ని సంకేతాలు వస్తూ ఉంటాయి. అవి ఏంటి అని అంటే కలలు. కలలు అనేది ప్రతి ఒక్కరికి సహజం, అందరికీ వస్తాయి. బట్ ఒకేసారి మీకు పదే పదే వెంట వెంటనే బాగా ఎక్కువగా చెడు కలలు వస్తున్నాయి అని అంటే మాత్రం అది మంచిది కాదు. మీరు ప్రతిరోజు రాత్రి పడుకోబోయేటప్పుడు హనుమాన్ చాలీసా చదువుకుంటే చాలా మంచిది. ఇక మీకు కానీ కల్లో ఎవరైనా ఏడుస్తున్నట్టుగా కానీ వస్తే ఖచ్చితంగా అది కూడా మంచి సిమ్టమ్ కాదు ఫ్రెండ్స్. దానికోసం మీరు ఏం చేయాలంటే నెక్స్ట్ డే మార్నింగ్ లేచినప్పుడు మీకు వచ్చిన కల ఏదైతే ఉంటుందో అది తులసి కోట దగ్గర కానీ లేదంటే ఏదైనా ఆవు దగ్గర కానీ చెప్పుకుంటే దాని చెడు ప్రభావం అనేది పోతుంది. ఇక దాంతోపాటు ఎప్పుడైనా మీకు మీ ఇంట్లో రోజుండే ఇంట్లో మీరు ఎప్పుడు చూడని వస్తువు సడన్గా కానీ మీకు కనపడింది అని అంటే మాత్రం అది కూడా కరెక్ట్ కాదు. సో అటువంటి వస్తువు ఏదైనా కనపడితే దాన్ని తీసుకొని ఏదో ఒక పారే నీటిలో మీరు పడేసేయండి, దాని ప్రభావం పోతుంది. ఇక అలాగే ఇక లాస్ట్, మీరు ఎప్పుడైనా ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు కానీ మీకు ఎక్కడైనా ఇంట్లో కానీ నల్ల పిల్లి కనపడి అది అదే పనిగా మిమ్మల్ని ఉరిమి ఉరిమి చూస్తున్నట్టు మీకు కానీ ఫీల్ అవుతే ఖచ్చితంగా బ్యాడ్ సిమ్టమే ఇది. సో ఆ పిల్లి కళ్ళల్లో చూడకుండా పిల్లిని అక్కడి నుంచి తరిమేసేయండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ రోజుకి ఇంతవరకు.